సూపర్ స్టార్ మహేష్ బాబు చివరిగా గుంటూరు కారం చిత్రంతో ప్రేక్షకులను అలరించాడు. ఇక ఈ సినిమా వరకు మహేష్ బాబు కేవలం నార్మల్ చిత్రాల్లోనే నటించిన సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పాన్ ఇండియా చిత్రాల హవా కొనసాగుతుంది. ఇక ఈ క్రమంలోనే మహేష్ బాబు తొలి పాన్ ఇండియా ఫిల్మ్ ఎప్పుడు వస్తుందా అని అభిమానులు, నార్మల్ ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఎవ్వరూ ఊహించని విధంగా మహేష్ బాబు ఏకంగా పాన్ వరల్డ్ చిత్రాన్ని ఎస్ఎస్ రాజమౌళి కాంబోలో అనౌన్స్ చేసి ప్రేక్షకులందరికీ షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక ప్రస్తుతం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వర్క్ టైటిల్తో ఈ చిత్రం రూపుదిద్దుకుంటోంది. ఇక ఈ సినిమా విషయంలో మహేష్ బాబు కీలక నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఇక ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే అత్యంత భారీ బడ్జెట్తో మహేష్ బాబు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రం రూపుదిద్దుకుంటోంది. ఇక దుర్గా ఆర్ట్స్ బ్యానర్లో కేఎల్ నారాయణ వెయ్యి కోట్లతో నిర్మించడం విశేషం. ఈ చిత్రానికి హాలీవుడ్ టెక్నీషియన్లు పనిచేయడం విశేషం. ఇక ఈ సినిమా కోసం భారీ సెట్స్ ను ఏర్పాటు చేయడం కూడా సినిమాపై అంచనాలను పెంచేస్తోంది. ఇక ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్ ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి జరుగుతోంది. ఇప్పటికే హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ప్రత్యేకమైన సెట్ నిర్మించి కొంత షూటింగ్ను పూర్తి చేశారు. మరోవైపు కర్ణాటక, ఒడిశాలోని పలు ప్రాంతాల్లో కీలక సన్నివేశాలను షూట్ చేశారు. ఇక సౌత్ ఆఫ్రికాలోనూ ఓ షెడ్యూల్ పూర్తి చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఈ చిత్రం మూడు షెడ్యూళ్లను పూర్తి చేసుకుందని సమాచారం. ఇక నెక్స్ట్ షెడ్యూల్ కోసం కెన్యాకు వెళ్లాల్సి ఉంది. కానీ అక్కడ రాజకీయ పరిస్థితులు బాగా లేకపోవడంతో ఆ షెడ్యూల్ కు సంబంధించిన షూట్ ప్రస్తుతం పోస్ట్ పోన్ చేశారని టాక్. ఇక ప్రస్తుతం అయితే హైదరాబాద్లోనే మహేష్ బాబుపై ఓ సోలో సాంగ్ ని షూట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటి వరకు మహేష్ బాబు నటించిన ప్రతి చిత్రం ప్రేక్షకులను ఎంతగానో మెప్పించింది. అన్ని విషయాల్లోనూ మహేష్ బాబు మెప్పిస్తూ వస్తూ ఉన్నారు. ఇక యాక్షన్ సీన్స్ లలో మాత్రం మహేష్ బాబు ఫుల్ స్ట్రెంగ్త్ చూపించలేదు. ఇక మహేష్ బాబు నటించిన కొన్ని చిత్రాల్లో డూప్ ను వాడుతున్నారు. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ విషయంలో మాత్రం డూప్ వద్దని మహేష్ బాబు చెప్పారట. ఇక ప్రతి యాక్షన్ సీన్, స్టంట్స్ అన్ని తానే స్వయంగా చేస్తానని రాజమౌళికి చెప్పారంట. ఇక మహేష్ బాబు సైడ్ నుంచి ఇది సాహసమేనని అంటున్నారు. ఇక ఇదే నిజమైతే మాత్రం అవుట్పుట్ వేరే లెవెల్లో ఉంటుందని సినీ వర్గాలు చెబుతున్నాయి.